Hi, hello, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మన ఇంట్లో ఏమన్నా పిల్లల పుట్టినరోజులున్నా పండగలున్నా మనకి గుర్తొచ్చే స్వీటు రవ్వ పాయసం. ఇది పది నుండి పదిహేను నిమిషాల్లో చిటికలోనే అయిపోతుంది. పక్కా కొలతల ప్రకారం చేస్తే పలచగా మరీ గట్టిగా కాకుండా కరెక్ట్ కొలతల ప్రకారం చేస్తే రవ్వ కేసరి పది నుండి పదిహేను నిమిషాల లోపు అయిపోతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని అందులో నెయ్యిని యాడ్ చేసుకొని మనము యాభై గ్రాముల వరకు జీడిపప్పుని యాడ్ చేద్దామండి. ఇంట్లో పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి ఎక్కువ జీడిపప్పుని యాడ్ చేసుకుందాము. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. అలాగే కిస్మిస్లను కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదండి, వేరే ప్లేట్లోకి వేసుకుందాము. మరీ మాడిపోకుండా నల్లగా అవ్వకుండా ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకుంటే చాలండి. ఇవి కూడా పక్కన ప్లేట్లోకి వేసేసుకుందామండి. ఇలా గనక పక్కా కొలతల ప్రకారం చేస్తే పది నుండి పదిహేను నిమిషాల పాటు రవ్వ స్వీట్ రెడీ అయిపోతుందండి, రవ్వ పాయసం. అలాగే ఈ నెయ్యిలోనే సన్నగా కోసిన కొబ్బరి ముక్కలను కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దామండి. ఇలా గనక చేస్తే ఈ రవ్వ పాయసం చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. టూ డేస్ వరకు అస్సలు పాడవ్వదు, టూ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ కొలతల ప్రకారం చేయండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడు ఈ కొలతతో తీసుకుందామండి. పెద్ద గిన్నెతో కొలత తీసుకొని ఈ నెయ్యిలోనే ఈ రవ్వను దోరగా పచ్చివాసన లేకుండా వేయిద్దామండి. చూడండి, ఇలా వేయించుకోవాలండి. స్లో స్టవ్ ఉంచి మాడిపోకుండా రవ్వ సన్న మంటపై గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రవ్వను కూడా పచ్చివాసన లేకుండా వేయిద్దామండి. ఇలా గనక చేసుకుంటే ఈ రవ్వ పాయసం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనము కావాలంటే వేడి నీళ్ళను కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఇది తర్వాత చెప్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం పాలను మరిగించుకుందామండి. ముందు మనం రవ్వ తీసుకున్న కొలతతోనేనండి పాలను కూడా మరిగించుకుందాము. చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనము ఇందులో యాడ్ చేసుకోవటానికి యాలకుల పొడిని కూడా వేసుకుందామండి. దంచుకుందాము. ఇలా దంచుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రవ్వ పాయసం. పది నుండి పదిహేను నిమిషాలలో అయిపోతుంది. తొందరగా అయ్యే స్వీట్ ఏది అని అంటే రవ్వ పాయసమేనండి, తొందరగా అయిపోతుంది. ఇలా పక్కన పెట్టుకుందామండి. దంచుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యిని వేసి పచ్చివాసన ఉంది అని అనుకుంటే రవ్వ ఇంకొకసారి ఫ్రై చేద్దామండి.
ఇందులోనే రెండు ఇలాచీలను కూడా యాడ్ చేద్దాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రవ్వ పాయసము. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఒక కొలత రవ్వకి మూడు కప్పులు పాలను యాడ్ చేద్దామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. మూడు కప్పుల వరకు పాలను యాడ్ చేసుకున్న తర్వాత రవ్వ బాగా కలుపుకోవాలండి. అలాగే ఒక కప్పు పంచదారను వేయాలండి. వేసి చక్కగా ఉండలు లేకుండా కింద నుండి కలుపుకోవాలి. ఇలా కనుక చేసుకుంటే ఈ రవ్వ పాయసం చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కొలతల ప్రకారం చేస్తే మీరు ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఇందులోనే ముందుగా దంచి ఉంచిన ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేస్తామండి. చూడండి, ఉండలు లేకుండా ఎంత చక్కగా రెడీ అయిపోతుందో ఈ రవ్వ పాయసము. ఇందులోనే మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ యాడ్ చేద్దామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోయిందండి రవ్వ పాయసం. మీరు ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రవ్వ పాయసం. చా ఇష్టంగా పిల్లలు తింటారండి. చాలా చాలా ఇష్టంగా పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి ఇష్టంగా తింటారండి. ఇంకొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. మనమందరము యూట్యూబ్ ఫ్యామిలీ కదండి. మా వీడియోస్ అన్నీ చూసేయండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీకు మా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. ఈ రవ్వ పాయసం ఎలా ఉందో మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే ఈ రవ్వ పాయసం చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, మరీ గట్టిగా పల్చగా కాకుండా చక్కగా కుదిరిందండి. కొలతల ప్రకారం చేసుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ రవ్వ పాయసం. మీరు ఇంట్లో ట్రై చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయిపోయిందండి వేడి వేడి రవ్వ పాయసం. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. చూడండి, రెడీ అయిపోయిందండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి ఈ రవ్వ పాయసము. మీరు ఇంట్లో ట్రై చేసుకోండి. మా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ రవ్వ పాయసం. మా వీడియోని టచ్ చేసి వెళ్ళిపోకండి. మా వీడియో చివరి వరకు చూడండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. చిన్న ట్రిక్కు మీకోసమండి. వేడి నీళ్లను ముందుగా చూపించాను కదండి. రవ్వ పాయసం గట్టి పడినా ఉండలుగా ఉన్న వేడి నీళ్ళని యాడ్ చేసుకోవచ్చండి. రవ్వ పాయసం రెడీ.